స్వచ్ఛింది కొన్ని ఊర్లకు పోయింది ఆడ కూడా నా కొద్ది జంపులు చేస్తాను నేను ఎమ్మెల్యే అయింటే నేను ఎమ్మెల్యే అయింటే కదా భగవంతుడు ప్రజల ఆశీర్వాదం కావచ్చు ఎవరైనా కావచ్చు ఎవరిని ఏమి కూడా అనే పనిచేస్తావాళ్ళైనా కూడా ఇప్పుడు రాజకీయంగా ఏదో కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు తప్పేంలే చేసేది ఏదో నిత్యాజ్ నిత్యాది లేదు ఏమంటారు మూడు రోజు బాయ్ రోజు వస్తే అదే అంటారు రూల్ ముందు ఇబ్బంది వచ్చినట్టు రెండు రూసండి సమాధానం అది అన్నీ కాదు కానీ ఇట్లా ఎన్ని చేసినప్పుడు ప్రజలు నమ్మరు అయిపోయా బాగుంటుంది ఒకప్పుడు నమ్ముతుంటాయి ఒకప్పుడు నమ్మేవాడిని నమ్మే పరిస్థితి వచ్చింది అయ్యే ఎంత యాక్షన్లు ఇవన్నీ యాక్షన్ చేస్తాయనే పరిస్థితి రావకుండా చూసుకో అని చెప్పేసి చెప్పడం జరుగుతాను లేదున్నా విలేకరులనే మీరు ఏం చేసే మీడియాని విలేకరిని ఎంత ఇబ్బంది పెట్టినారు మీరు అంటే మీడియా అన్నా మీడియా మే విలేకరులన్నా పెసోడు కూడా అంత చుట్ట మీరు వాళ్ళ మీద కేసులు పెట్టిస్తే భయపడే రగిపోతారని చెప్పేసి ఆలోచన నువ్వు చేసే చేసావు ఈరోజు ఎవరు భయపడే పరిస్థితులు వాళ్ళు ఇస్తూ తింటారు వాళ్ళ సంసారం నడుపుకుంటారు కానీ ఆకి నీకు భయపడేవాడు ఎవరు ఏంటి మంచిదనని భయపడతారు అన్న నువ్వు చిన్న చేస్తామంటే ఎవరు భయపడే పరిస్థితులు లేరు నరుస్తా కురుస్తా అంటే ఎవరు భయపడరు ఏదన్నా నీతి నిజాయితీగా గవర్నమెంట్ ఉంటే దానికి భయపడతారు కానీ అనేది కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఏదో నా జపం చేసినందుకు మాత్రాన నీకేమి వరుగుతావు అంటే దిగా చెప్పుకోండి కానీ ఇంకా ఇంకా ఏమేమి చెప్పాలనుకున్నావు మీద నేనేది అయితే గతంలో చెప్పి కబ్జా కబ్జా నీ చిట్టా ఉతా చిత్తావుతా చిట్టా వచ్చావు నీ చిట్టా అయిపోయి అయిపోయా నువ్వు కబ్జా చేసింది అందరికీ ఇప్పించే ఇంక మీద ఏం ఇంక అన్నీ ఇంక మీద చెప్పాలని చెప్పుకొని ఎమ్మెల్యే అయితే నాకు కావాలంటే ఆయన ఎమ్మెల్యే అయితే నేను సంతోషపడతాను నాకేం వెనకాల చేసే పరిస్థితి లేదు లేదా ఈ ఎలక్షన్ రోజే ఏదైతే ఓడిపోయినానో ఈ బాధ ఇంత చేసి అందుబాటులో ఉండి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి రెవెన్యూ వాళ్ళకి ఫోన్ చేసి ఏ అవినీతి లేకుండా ఎక్కడ ఏం లేకుండా ఏదైనా వచ్చా తప్పు చెబితే ఉన్నవాడిని కూడా మాట్లాడి చెప్పేసి అన్ని చేసి చేసినా కూడా ఈరోజు ఈ విధంగా నేను బాధపడే పరిస్థితి చేస్తానని చెప్పేసి ఆలోచన చేస్తాను కానీ సంతోషంగా ఉన్నాను ఏమీ లేదు ముందు మా వివే అన్ని కార్యక్రమాలు మా పార్టీతో అన్ని కార్యక్రమాలు ఉంటాయి ఏ విధంగా కూడా స్వార్థమైన చేసేవాళ్ళు సహాయం చేస్తాము ప్రేమతో వచ్చి పెంజలకు పిలిస్తే పోతాము ఏదైనా కష్టాలు ఉంటే అయితే ఫోన్ చేస్తాను ఇన్ని రకాలుగా చేయగలుగుతాను అని కూడా ప్రజలు చెప్తా ఉన్నాను దానికి మళ్ళా కౌంటర్ అలా ఎందుకంటే ఎవరో కౌంటర్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేసింది ఇంకే జరిగేది బట్టి ఏం జరుగుతుంది ఏదన్నా కూడా మనం నిజాలే మాట్లాడదు ఎందుకంటే ప్రజలు నమ్మకంతో మనం వేసి ఉంటారు కాబట్టి మనం నిజాలే చెప్పాలి అదన్నా కానీ నేను తెలియజేస్తాను ఓకే ప్రజలు మాత్రము ఈరోజు ఏదైతే అనుకున్నారో మార్పు కావాలనుకున్నారో ఆ మార్పు గురించి ప్రాధంట్ చేస్తాం నేను తప్పు చేశాను కానీ పర్వాలేదు ఎందుకంటే మీకు తెలుసుకుంటే చాలా ప్రజలు తెలుసుకుంటే చాలా ఈ ఎంత మా ఎమ్మె పట్టంలో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు ఏమీ తప్పులు జరగలేదు ఏది జరగలేదు అనేది తెలుసుకుంటే రాదు నా రెండుసేపు ఉన్న మాకి భగవంతుడు ఇచ్చాడు మా దాదర్ నుంచి మా వాళ్ళ నుంచి మా నాయన ఒకటే చెప్పాను దేవుణ్ణి బాధ పెట్టద్దండి ఏదైనా చేత అయితే సాయం చేయండి ఏదైనా కొన్ని పరిస్థితులు వస్తే మౌనంగా ఉండండి ఎన్నో రకాలుగా మాట్లాడినా కూడా మౌనంగా ఉంటే వాళ్ళు తెలుసుకుంటారు అరే వాళ్ళు మాట్లాడినా మనం తప్పు చేద్దామని చెప్పేసి వాళ్ళు తెలుసుకుంటారు అనేది మా నాయన చెప్పినాడు కాబట్టి మీరు కూడా యాద గురించి లేదు లేదు ఎవరికి పెళ్ళో పిల్లి ఖండించుకున్న దాతా ఉంటాడు దాన్ని ఎవరు చూడడం లేకుంటే నిజమే అది అట్లుంది మన కథ అది కాదు కానీ ఏదైనా ఉన్నా కూడా మాట్లాడినా నిజాలు ఉంటే పిల్లలు నమ్ముతారు అంతేగాని నేను మనీ నేను చేసిన సార్ నేనే నేనే మాట్లాడిన కాదు కానీ ఇది పదహైదేళ్ళ నుంచి ప్రాసెస్లో ఉంటూ అలా ఎన్నో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ముందు జరిగిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ముందు చేస్తారు ఎందుకంటే తొంభై కోట్లు చిట్టి కొడాలి అనేది ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదులో అది సర్వే అయిపోయింది వచ్చింది అంతే దాంట్లో డిజిటర్వే లేదు ఇరవై వేలు అది కూడా మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమ్లో ఆల్రెడీగా అన్నీ అయిపోయినాయి దాని గురించి కాదు అన్నీ కాదు కానీ ఏదైతే ఇవన్నీ కూడా నేను ఉండాలో మాకు ఏం చేసా చెప్పండి ఆధునిక అవసరం ఏ బాగా ఏదో చెప్పండి ఇంకా బ్రిడ్జ్ మీద రోడ్ వేస్తామైపోయింది బ్రిడ్జ్ మీద రోడ్ వేస్తే కాదు ఎంతో కుంతలు పడి ఉంటుండే మేము లేకపోయినా ఉంటుండే ఇప్పుడు వచ్చింది నాకు కాదు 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 ఏం చేస్తున్నావు నేను లెటర్ నేనేమంటానంటే మనం నేను చాలా మందికి లెటర్లు పెట్టాను ఐదు వందల ఇరవై కోట్లు వచ్చినా ఏంటి నిజమే చెప్పు తప్పు అబద్ధాలు వచ్చి ఎందుకు అబద్ధాలు చెప్పాను వాళ్ళు నేను లేక పెడితే వచ్చి కాదు అది స్టే అది జరుగుతా ఉంది అది ఎప్పుడు పెట్టి ఇక్కడికి వచ్చింది ఈ రోజు నిన్న అంత జల్దీ పెడితే వచ్చేది కాదు ఇవి కష్టపడాలా దానికి అమౌంట్ కట్టాలా మేనేజర్లు కట్టాలా వాళ్ళు కట్టాలో అని కట్టడంలే ఆ సర్వే అయిపోయింది కాబట్టి ఇంకోటి మనకు వచ్చి సంతోషపడతాం మేము కూడా సంతోషపడతా ఉన్నాను ఎందుకంటే గ్రామాల్లో తాగేస ఉంది కాబట్టి అది మేము చెప్తాం ప్రాబ్లం లేదు నిజాన్ని మాట్లాడమని చెప్తాను అంతే ఏదన్నా కూడా నుంచి పెద్ద పెట్టే కదా కూడా నాలుగు కోట్ల వరకు మీ రాష్ట్రా పోయినాడు ఈయన పోయినాడు కొన్ని మళ్ళీ మేము ఆల్రెడీగా టెంకాయ కొట్టింది అయిపోయిందని మళ్ళీ వీళ్ళు టెంకాయ కొంటున్నారు చంద్రబాబు నాయుడు చేసే రాష్ట్రంలో అదే పని జగన్మోహన్ రెడ్డి ఏవేవైతే కంపెనీలు వచ్చి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు చేసినాడు అవే కార్యక్రమాలు చేస్తూ మా వాళ్ళు లెక్కలే చేసుకుంటా ఉంటారు ఇది అంతే చిన్న పిండగ పెద్ద పిండగ ఎందుకు పెండింగ్ ఉందంటే ఆల్రెడీగా టెండింగ్ టెండర్ అయిపోయి ఇరవై మూడు అయిపోయింది బలరామ గారు టెండర్ తీసుకున్నాడు ఆ రోజుల్లో ఏమైందంటే రస్తా విషయంలో రైతుల పరంగా ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం లేకపోతే ఆ రోజే చేయగలుగుతాం ఎందుకంటే ఇంకా అన్ని అన్ని బైస్కైతే పెండిక్కలు పైస్కైతే సాంబగళ్ళు ఇవన్నీ అయిపోయినాయి అది ఒక్క రోడ్డు డైరెక్ట్ రోడ్డు మిగిలిపోయింది అది కూడా చెప్పలేక చెప్పలేక అంటే గతంలో వచ్చిన చెప్పలేకనే ఆయన ఇబ్బంది పడతా ఉన్నాడు అందుకే ఏనున్నా కూడా మా లెక్కలో ఉంది మా లెక్కలో ఉంది నేను లెక్కలో ఏం అని కూడా వన్ ఇయర్ అయింది నేను పేద పత్రం విడుదల చెప్పేసి ఐదు వందల కోట్లు అది ఇచ్చిపోయినండి ఎందుకంటే ఆ గ్రిడ్ కింద వస్తాను గ్రిడ్ అనేది బాగా ఉన్న అన్నీ ఉన్నాయి దాని గురించి ఆలోచన చేసే పని ఏం లేదు ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి రేషన్ ఇంటికి పోయే రేషన్ అంటూ కూడా ఈ రో ముగిసిపోయింది దాదాపుగా రాష్ట్రంలో పద్దెనిమిది వందల పద్దెనిమిది పద్దెనిమిది వేల మంది చేస్తూ ఉండే పరిస్థితి నిరుద్యోగులంతా కూడా ఏదో పని కల్పించి వాళ్ళకి ఏదో సహకారంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నప్పుడు ఆ రోజుల్లో ఏదో రకంగా పని కల్పించాలని చెప్పే ఉద్దేశంతో చేసిన కార్యక్రమం మరి ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏవైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాలు ఏమున్నా ఇంటికి తొలగిస్తామనే పరిస్థితులు కనపడుతుంది ఒప్పుడుగా ఒప్పుకునే ఎందుకంటే ఆ రోజుల్లో రామారావు గారు చేసిన పథకాలని నేను పని పనిచేస్తుంది చేసినటువంటి చంద్రబాబు నాయుడు మాకు చూసాం ఇంకా రాజశేఖరరెడ్డి జగన్మోహన్ రెడ్డి పెడితే ఉంటాయన్న అమ్మకం కూడా లేదు ఎందుకంటే వాళ్ళు ఎవరైతే ఎప్పుడైతే దిగిపోతారో మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా కనుగొలు చేసేసి ఈరోజు ఇలాంటి వాళ్ళకంటే కూడా నిరుద్యోగులకంతా కూడా ఇలాంటి ఉద్యోగాలు లేకుండా చేసే పరిస్థితులు చేయడం జరిగింది మన ఆందోళన దాదాపు కొన్ని మూడు మంది దీని మీద నెల నెల ఏదో ఒక ఆర్థికంగా ఈ కుటుంబాన్ని పోషించడానికి అవకాశం ఉండేది మళ్ళీ ఈ రోజుతో అది పోయిందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు ఏదో పని కనిపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని ఈరోజుతో ఆ రోజు ఆ కార్యక్రమం అయిపోయిందని చెప్పేసి నా దగ్గర రావడం జరిగింది మళ్ళీ మన ప్రభుత్వం వేస్తే ఏదైనా సహకారం చేస్తామని కానీ ఇప్పుడు మనం ఏ విధంగా సాయం చేయలేని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఆటోలు కూడా ఆ రోజుల్లో ఏమైతే ఫైనాన్స్ ఇస్తాను ఆటోలు కూడా అన్ని కూడా ఫైనాన్స్ తెచ్చిపోయింటారు కట్టాలంటే ఏ విధంగా కట్టాలని కూడా వాళ్ళకి పాడుకోవడం లేదు ఈ పరిస్థితిలో ఈ విషయాన్ని నా దృష్టిని తీసుకొస్తే ఆ వరకు ఎంతవరకు అయితే నేను ప్రెస్ మీట్ అంతే ఈరోజు మీకు సహకారంగా ఇచ్చే పరిస్థితి ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పిన పరిస్థితి ఉంది అందుకే వాళ్ళ సూపర్ సిక్స్లో పోయినాయి ఎందుకంటే ఆ రోజుల్లో సూపర్ సిక్స్ అని చెప్పేసి ఫ్రీ సిలిండర్లు ఫ్రీ బస్సు పద్దెనిమిది వేలు అంటే పద్దెనిమిది ఏళ్ళు ఏళ్ళకే పద్దెనిమిది వేలు నిరుద్యోగభూతి ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మవారు ఎంతమంది ఉంటే అంతమందికి ఆ రకంగా పెన్షన్లు యాభై ఏళ్ళకే ఇంకా ఆరు ఆమెలు ఇచ్చినాడు ఆరు ఆమెలు అన్ని రకాలుగా కొట్టుకుపోయినాయి అమ్మఒడి బాయ పెట్ పద్దెదివేలు బాయా సిలిండర్ బాయ తర్వాత బస్ బ్రీ బాయ తర్వాత నిరుద్యోగి పాయ ఇంకోటి ఏదో ఉంది గుర్తులేదు యాభై ఏళ్ళకి అంటే ఇంకోటి ఏదో మర్చిపోయాను యాభై యాభై ఏంటంటే అద్భుత ఇస్తా లేదు కానీ సపరేట్గా ఇచ్చిన పరిస్థితి మీకు ఇవన్నీ బాయ్ నేను ఉంటే ఏదో లేకుండా ఏదో ప్రభుత్వం ద్వారా వస్తుంది మేము ఉండగలుగుతాం అని చెప్పేసి ఆలోచన ఇప్పుడు దేరు వాడికి ఈ పరిస్థితి ఉంది అందుకే ఉన్నా కూడా ఉన్నావాని ఉద్యోగం ఉన్నావాని పీకేసి ఇవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా ఉద్యోగాన్ని ఇవ్వకుండా మళ్ళీ ఈరోజు ఈ విధంగా చేయడం చాలా బాధకరం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏ విధంగా ఇంత అన్యాయంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉందంటే చాలా ఆలోచన చేస్తూ అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఎందుకంటే చూస్తా ఉన్నా రాష్ట్రంలో అరాచక పాల తప్పితే ఏ విధంగా కూడా రాష్ట్రంలో డెవలప్మెంట్ చేస్తా ఉండేది కానీ ఆలోచనకి లే ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏం జరుగుతా ఉందంటే రాష్ట్రంలో దోపిడీ అయిపోయింది ప్రతి ఎమ్మెల్యే దోపిడీ చేస్తామన్న పరిస్థితి కనిపిస్తాం ఎందుకంటే ఇక్కడ మన ఆ రోజు చూస్తూ ఉన్నాం రైస్ అమ్ముతారు ఘర్సు మేము కూడా ఆ రోజు ఇస్తాం లేదని చెప్పే పరిస్థితి గర్స్ ఆ రోజు మనవాళ్ళు చేసుకుంటాం ఇచ్చే పరిస్థితి ఉంది దాని గురించి మీద ఒకటే ఏదో చేసుకుంటాం ఉంటే ఇమ్మని చెప్పినాం ఈ విధంగా ఇసుక ప్లీస్ట్ ఆఫీస్లో ఉన్న మామూలు ఎన్ఏ చేసే దుడ్లు రియల్ ఎస్టేట్ చేసే దుడ్లు వాళ్ళ దుడ్లు నీళ్ళు అమ్మే వాళ్ళ దుడ్లు ఏమి ఈ రకంగా కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వాల ఏ రకంగా చూసినా కూడా అవినీతి అనేది ఆందోళన ఇంత పెద్దగా నడుస్తూ ఉన్నా ప్రజలు కూడా మనసులో దిక్కుంటా ఉన్నారు బయట కొట్టడంలే మళ్ళీ అదే అప్పట్లోనే మనం ఏం చేయకపోయినా కూడా కబ్జాను మాట్లాడారు ఒక్క ఒక్కరోజు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఏ వ్యాపారస్తులు వసూలు చేయలేదు నాకు ఏ ప్రోగ్రాం ఉంది ఆ ప్రోగ్రాము ఆ రోజు మొన్న ఐదవ శంకరంలో ఏదో జరిగినప్పుడు చూస్తే అందరు ఫోన్లు చేసి వాళ్ళు ఏ విధంగా వసూలు చేశారని అందరూ అందరు తెలుసారు మళ్ళీ ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున దోపిడీలో రాష్ట్రంలో జరుగుతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం రేషన్ విషయంలో చెప్పేమనిలే ఈ రేషన్ విషయంలోన ఏదో కష్టపడి నీతి న్యాయంగా ఉన్నా విలేకరులు ఎవరైనా ఉన్నా దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వెంటబడి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే కూడా ఏ ఉపయోగం లేదు ఎందుకంటే ఎవరు దందా వాళ్ళు తన్నట్లు అయిపోయింది ఆ పరిస్థితి ఎందుకంటే నీతి నీ మీ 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 విలేకరులు ఉన్నారు మీడియా వాళ్ళు ఉన్నారు మళ్ళీ ఏం జరుగుతా ఉందంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమి ఎప్పుడంటే అంటే నేను రెండు రోజులు మూడు రోజులుగా ఉంటే ఈ రేషన్ తోలేది మార్పు చేస్తూ ఉన్నాను రేషన్ దూరుకునేది వేరే వాళ్ళు మార్పు చేస్తూ ఉంటారు ఎందుకంటే మన వాళ్ళు ఏది లంగుకోకుండా లొంగుకోకుండా పనిచేసే వాళ్ళు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు ఇంత అన్యాయంగా జరుగుతూ ఉంటే మాట్లాడేవాళ్ళు లేదు మార్పు కావాలన్నారు మార్పు తీసుకొచ్చారు మార్పు తెలిసినాకైనా ఏమైనా గట్టిగా ప్రజలకు ప్రశ్నిస్తారంటే ఏమీ లే ఎట్లా అంటే ఆ రోజుల్లోన మీ మా పార్టీ అధికారంలోకి వచ్చినాక నేను ఎమ్మెల్యే అయినాక మా స్వేచ్ఛగా బతుకుతాను అని చెప్పేసి చెప్పిన పరిస్థితుంది నేను ఆ రోజుల్లో స్వేచ్ఛ ఇష్టం లేదని ప్రజలు చెప్పాలి చెప్పాల్సి చెప్పల్సింది అంటే ఇక వాళ్ళ ఎగ్జామ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ విధంగా మాట్లాడినా సరిపోతారు కాబట్టి స్వేచ్ఛ వచ్చిందన్నా ప్రజలు వింటారు ఆనాడే ఒక ఇబ్బంది పెట్టినా ఏమీ చేయలే కబ్జాలండి కబ్జా ఎవరు చేస్తా ఉన్నారు ఆధార్ కార్డు మార్చి కబ్జాలు చేసేది వాళ్ళే బతికున్న వాళ్ళు చంపి మళ్ళీ ఈ ఊరు కూడా కాదు మళ్ళీ ఈ ఊరిలో అయితే తెలిసిపోతాను వేరే వారు ఎనిమిది ఊరులో ప్రేరేపించి ఉన్న కుటుంబం సంబంధించిన వాళ్ళు కూడా కాదు ఆ కులు సంబంధించిన వాళ్ళు కాకపోయినా కూడా ఇమ్మీడియట్గా జల్దీ మన వాళ్ళు ఎవరైనా పోయి ఫ్యామిలీ సర్టిఫికెట్ ఇచ్చే లేరు లేదు వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికెట్లు పుడతాయి అన్ని రకాలుగా డెత్ సర్టిఫికెట్లు పుడతాయి ఆ రకంగా ఇప్పుడు దోపిడీ చేస్తూ ఉన్నప్పుడు ఎవరు మాట్లాడే పరిస్థితి లేరు ఎందుకంటే రాష్ట్రంలోనే మాట్లాడాలి ఎందుకంటే ఈడే కాదు రాష్ట్రంలో ఎవరు మాట్లాడాలి ఎందుకంటే తెగించేశారు ఇంకా భగవంతుని ఆశీర్వాదం ఏమంటే ఆదోని ప్రజల సహకారమో దేవుని దయనో కానీ మన మున్సిపాలిటీ మనం కొట్టుపోయినాం ఎక్కడ ఏది ఏది కూడా లేకోకుండా ఏ సమస్య రాకోకుండా ఏకదాటిగా మన కౌన్సిలర్లు ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి మీద మా మీద నమ్మకాన్ని పెట్టుకొని పోయినోళ్ళు పోయినారు పోయిందా మేమేం ఆలోచన చేయలే ఉన్నవాడైనా అన్న అండగానే నిలబడదని చెప్పేసి నాకు అండగానే నిలబడదని చెప్పేసి అండగా నిలబడి ఈరోజు ఇచ్చేది అయిపోయింది చైర్మన్ చేసేది అయిపోయింది అదే నేను అనుకుంటున్నాను అంటే ప్రజల సహకారం ఉండొచ్చు దేవుని ఆశీర్వాదం ఉండొచ్చు మా కౌన్సిలర్లో నిజంగా కొంత చెప్తా ఉన్నా ఏదన్నా కూడా అన్ని రకాలుగా ఇదే కాదు ఇంక ఇవే మీ వేషంలోనే కాదు బెట్టింగ్లు మట్టుగా క్రికెట్ బెట్టింగ్లు ఇచ్చల విడిగా దోచుకునే పరిస్థితి ఆలోచనలో ఉన్న ఒకరు మాట్లాడే పరిస్థితి మనం ఎందుకు మార్పు ఎందుకు మార్పు కావాలనుకున్నారో వాళ్ళ నుంచి నాకు చెప్పాల నేను ఏదైతే మూడు సార్లుగా ఐదు సార్లు పోటీ చేస్తే మూడు సార్లు గెలిచిన రెండు సార్లు ఓడిపోవడం జరిగిన పరిస్థితి ఉన్నా ఆదోని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే పనిచేసాం కానీ ఏనాడు ఒక రూపాయి ఆశించగానే పనిచేసిన పరిస్థితి లేదు ఏదో మాట్లాడుతుంటారు ఫార్టీ సిక్స్టీ అని అది మనకు తెలీదు మన అది మీనాశాడు చెప్పారు చెప్పి ఆయనకే తెలీదు నాకే తెలియదు వాస్తవాన్ని చెప్పలేదు ఫార్టీ సిక్స్టీ ఏ ఫార్టీ సిక్స్టీ ఎవరు తెచ్చిస్తున్నారో వాళ్ళు మాట్లాడే వాళ్ళు ఏమన్నా తెచ్చిస్తున్నారో మనకు తెలియదు అవి ఏదన్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఈ విధంగా ఉన్నా కూడా ఎవరు కూడా ఏ వర్గానికి చెందిన వాళ్ళు ఏ కులానికి సంబంధించిన వాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నది లేని వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడం లేదని కూడా మేము చూస్తూ ఉన్నాం ఏదన్నా పార్టీల పరంగా ఏం మాట్లాడాల్సి ఉందే అదేమైనా చెల్లుతా అంటే మాది చెల్లదు ఓకే మాట్లాడి ప్రజలు చెప్పే బాధ్యత మీద అంతే ఏ రకంగా ఇప్పుడు మేము మాట్లాడిన మాత్రం వాళ్ళు తిరిగిపోతారు తొలిగిపోతారు అని కలిసి ఉంటే ఏమీ లేదు ఇంకా ఇంకా వాళ్ళు ఏం వాళ్ళ దోపిడీ వాళ్ళే వాళ్ళ కథ వాళ్ళే వాళ్ళు ఇంకా ఏం చేసినా కూడా ఈరోజు చెబుతా ఉంది అనేది గమనిస్తూ ఉన్నారు అందరు కూడా ఈ విధంగా ఈరోజు ఈ పరిస్థితిలో ఇట్లాంటివన్నీ మళ్ళీ ఏదో నిరు ఉద్యోగాలు చేసిన వాళ్ళంటే ఇంటింటికి పోయి ప్రజలకి రేషన్ వేస్తూ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో నిరుద్యోగంతో పనిచేసుకుంటా ఉంటే వాళ్ళకు ఉద్యోగాలు తొలగించి ఇలా కుటుంబాలే ఎందుకంటే ఇంకా బండ్లు కట్టాలంటే ఏడాది ఏదో ఏదో మళ్ళీ ఉద్యోగం ముందుకోవాలి మళ్ళా గురించి ఏ రకంగా ఏ తోలల్లో దాంట్లో ఏ తోలల్లో చెప్పేసి ఆలోచన చెప్పండి కంత సుమారుగా కంతలు కట్టాల్సి చూస్తారు వాళ్ళకి ఆ కంతలు కట్టకపోతే బండ్లు కట్టకపోయి పండ్లు చూస్తాను ఆరోగ్యంగా ఈరోజు అయిపోయింది ఏమంటా అంటే నేను సరే నేను అధికారం ఉన్నప్పుడు నేను డెవలప్మెంట్ చేసి సంపర్పిస్తా ఉంది నాకు తెలియదు ప్రజలు ఎందుకంటే ఇంత పెద్ద మెడికల్ కాలేజ్ నాలుగు వందల డెబ్బై ఐదు మెడికల్ కాలేజ్ బైపాస్ రెండు వందల మెట్లు తెచ్చి బైపాస్ మన ఉన్న అధికారంలో ఉన్న చేసింది ఏం లేదు మనము మన బాధ్యతగా ఆందోళనలో యాక్సిడెంట్లు ఎక్కువైతా ఉన్నాయి ఏ రకంగా కూడా దీన్ని అని చెప్పేసి ఆ విషయం డిగ్రీ కాలేజ్ కావాలంటే డిగ్రీ విషయ కాలేజ్ విషయం గడప గడప రోడ్లు వేసే విషయం కానీ గడపంలో కూడా రాజశేఖర గారు ఎస్ఎస్ ట్యాంకులు కానీ ఈరోజు ఆ రోజు ఆ వాళ్ళ ఆయంలో ఎస్ఎస్ ట్యాంక్ శాంక్షన్ అయినా కూడా డబ్బు రిలీజ్ కాకపోతే రాసేరెడ్డి అధికారంలో చూసినాక రాసే రెడ్డి గారి మాట్లాడి ఇట్లా నీళ్ళు ఇబ్బంది ఉందని చెప్పేసి డబ్బు రిలీజ్ చేసే ట్యాంకులు కూడా వన్ ఇయర్లో కంప్లీట్ చేసిన పరిస్థితి మళ్ళీ ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఉన్న వాటిని ఆ పార్టీకి కాలేజ్ కట్టించే విషయంలో కానీ లేకపోతే ఉర్దూ కా మహిళా కాలేజ్ కట్టించే విషయంలో కానీ ఎక్కడ కూడా ఏది కూడా మనం వెనకలే సాధ్యమైనంత వరకు ఆ రంగంలో రెసిడెన్షన్ స్కూల్ ఏర్పాటు చేయడం కానీ వాళ్ళ ఆ రోజు ఐటీఐ కాలేజ్ కూడా ఏర్పాటు అయింది అవి ఐటీఐ కాలేజ్ కూడా ఎంత ప్రయత్నం చేసి ఆ రోజుల్లోన కొన్ని కారణాల వల్ల చేయలేకపోయాను దాని మీద దృష్టి పెట్టండి ఇప్పుడు ఎందుకంటే ఐటీఐ కాలేజ్ ఇప్పుడు చాలా రోజులుగా ఇప్పుడు నాలుగు ఐదేళ్ళ పైన అవుతా ఉంది మేము ఐదేళ్ళు అయిపోయాయి ముందు వన్ ఇయర్ అయింది ఇప్పుడు వన్ ఇయర్ ఇప్పుడు అయిపోయాయి ఇప్పుడు ఏం అయింది ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టండి నేను చెప్పేదేమంటే దీని మీద దోచుకునే దాని మీద విషయంలో శ్రద్ధ ఇప్పుడు ఏం జరుగుతా ఉందంటే వీటి మీద ఆలోచన ఆ ట్యాంకు అది పోతా ఉంది మొసాబ్దా అని చెప్పేసి అయితే దాని గురించి ఆ దాని గురించి మాట్లాడుకున్న మన ఎమ్మెల్యే గారు ఏమంటారంటే ఐదు వందల ఇరవై కోట్లు ఇచ్చాం అది గతంలో గ్రిడ్ కింద ఆల్రెడీగా మేము ఉన్నప్పుడే స్టార్ట్ అయిపోయింది అదే ప్రాబ్లం లే సర్వే జరుగుతూ ఉంది అప్పుడు ఆ సర్వే మెగావా సర్వే చేశాము సర్వే జరుగుతూ ఉంది అంతవలే ఇంటింటి కొలాయాలనే ఉద్దేశంతోనే ప్రతి దాదాపుగా ఎనభై కోట్లు మన మండలానికి వచ్చిండేది ఎనభై కోట్లు వచ్చిండేది ఆ ఎనభై కోట్లలో చాలామంది ఎవరు ముందుకు రాకపోతే మళ్ళా ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాల వారిగా ఏ గ్రామంలో అయితే పొదుపు సంఘాలు ఉండటం వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాన్ని అందించాలని ఏం చేశారు కొన్ని ఊర్లో జరిగిన ట్యాంకులు కట్టించే కొన్ని ఊర్లో గడేకాల్లో జరిగింది కొన్ని మన కొన్ని ఊర్లో పైప్ లైన్లు వేయడం జరిగింది ఇంటింటికి ఓ వేయడం జరిగింది కొన్ని ఊర్లో జరిగినాయి తర్వాత మనము నెక్స్ట్ మండిగిరి కూడా పది కోట్లు వచ్చింది ఇవన్నీ కూడా ప్రాసెస్లో ముందుకు రాని పరిస్థితిలో ఉన్నప్పుడు సరే ఈసారైనా మనం వస్తే మనం చేయగలుగుతాంలే అనే ఉద్దేశంతోనే అభివృద్ధి చేశాం ఎందుకంటే ఇప్పుడు కొన్ని చోట్ల నీళ్ళు ఇబ్బంది ఉందంటే ఒకే పంపు నుంచి అన్ని ఊళ్ళకి సప్లై చేస్తారు అట్లా కాకకుండా ఆ పంపింగ్ కూడా ఏ విధంగా ఉండాలంటే సపరేట్ సపరేట్ పైప్ లైన్లు అంటే ఆ ఊరికి ఆ ఊరికి పంపింగ్ పెడితే నీళ్ళు ఇబ్బంది అనేది ఉండదు ఆ కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉండేది దాదాపుగా మల్లికలు దాని కింద దానికి పది కోట్లే వచ్చింది ఈ రకంగా ఇరవై కోట్లు మన మందరికి వచ్చింది ఈరోజు ఐదు వందల ఇరవై కోట్లు శుద్ధి చెప్తా ఉండే ఈ ట్యాంక్ గురించి మాట్లాడు ఎస్ఎస్ ట్యాంక్ గురించి మరి పోతా ఉంది ముప్పై కోట్లు చాలు ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అది ఆ రోజులోనే మంత్రాలయానికి సంబంధించిన ఎనభై వల్ల ఎనభై ఇరవై పల్లెలకి మనకు ముప్పై పనులు ఉంది గతంలోనే ఉంది అది కూడా ఎక్కడ తీసుకుంటా ఉన్నారు ఇక్కడ దీని నుంచి పులికరం నుంచి పాయింట్ ఫైవ్ డిఎంసి నీళ్ళు పులికలం నుంచి అందరికీ సప్లై చేసేదానికి కూడా ఏర్పాటు చేసే విషయంలో దాన్ని సర్వే చేసుకొని ఈరోజు అది ఒక ప్రాసెస్ కూర్చుంది దాన్ని అది జరుగుతాను ప్రాసెస్ కింద జరుగుతా ఉంది ఇది ప్రజలు కూడా గమనించాలని చెప్తా ఉన్నాను ఎందుకంటే గతంలోనే ఇవన్నీ కూడా ప్రాసెస్ జరిగిన తర్వాత సర్వే అయిపోయిన తర్వాత ఈరోజు ఒక పొలి కాబట్టి దాదాపుగా దానికి ఐదు వందల ఎనభై కోట్లు మంత్రాలయానికి ఎక్కువ ఉంది మనకి మన తక్కువగానే మంత్రాలయం గ్రామానికి ఎక్కువ ఉంది ఎందుకంటే చాలా నీటి ఎదుర్మని చెప్పేసి పులికను నుంచి ఆ కార్యక్రమాన్ని అందించే విషయాన్ని ఎందుకంటే నేను ఐదు వందల ఎనభై కోట్లు తెచ్చా అని దానికి ఎమ్మెల్యే గారు చాలా ప్రయత్నం చేశాడు